Welcome to DY news.
Tahsildar Ramanaiah హత్యకు రైల్వే కోడూరు తాసిల్దార్ కార్యాలయం ముందు నిరసన. annamayya జిల్లా రైల్వే కోడూరు తాసిల్దార్ కార్యాలయం ఆధ్వర్యంలో డిప్యూటీ తాసిల్దార్ అమరేశ్వరి మాట్లాడుతూ వైజాగ్ రూరల్ తాసిల్దార్ రమణయ్య హత్యకు గురి కావటం జరిగింది. అందుకు నల్ల బ్యాచీలతో నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఒక మండల మెజిస్ట్రేట్గా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా హత్య చేయటం అనేది చాలా దారుణమని, మండల కార్యాలయంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, అంత మాత్రాన మెజిస్ట్రేట్ని దారుణంగా చంపటం అనేది నీచాతి నీచమైన దుర్మార్గపు చర్య అని దుర్మార్గులు చేసేవారని ఆమె తెలియజేస్తూ ఎంతటి వారినైనా కఠినంగా శిక్షించాలని, అలాగే తహసీల్దార్లకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు. తాసిల్దార్ రమణయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ముందుకు వచ్చి వారిని అన్ని విధాలా ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని ఆమె అన్నారు.
ఒక తహసీల్దార్గా ఉండి సో వైజాగ్లో రూరల్లో అంటే అది చాలా మంచి ఏరియా. అలాంటి ఏరియాలో ఒక తహసీల్దార్ని, ఒక గౌరవ మండల మెజిస్ట్రేట్, అలాంటి వ్యక్తిని హత్య చేయడం అనేది చాలా దారుణమైన ఘటన. ఇప్పుడు ప్రజలు కానీ రాజకీయ నాయకులు కానీ మరి ఎవరు చేశారో అది మనకు ఇంకా తెలియాల్సి ఉంది. అలాంటి వాళ్ళు హత్య చేసే ముందు ఆలోచించాలి. ఒక మెజిస్ట్రేట్ అయ్యుండి అందరికీ ఒక కోర్టు విషయాల్లో కానీ అలాంటి విషయాల్లో కానీ వాళ్ళకి శిక్ష వేసే అతనికి ఇలాంటి శిక్ష వేయడం అనేది చాలా దారుణమైన ఘటన. వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ ఏమీ ఆలోచించలేదు. అహర్నిశలు ఒక తహసీల్దార్ అంటే మండలంలో ఎన్నో విషయాల్లో మిగతా అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజల యొక్క శ్రేయస్సుకై అహర్నిశలు కష్టపడుతుంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది. మరి అలాంటి వాళ్ళనే దారుణంగా పొట్టన పెట్టుకోవడం అనేది మాకు చాలా ఇబ్బందికరంగాను చాలా బాధాకరంగాను ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మాకు తహసీల్దార్స్గా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు వస్తుంటాయి, అన్నిటిని అధిగమించి పోవాల్సి ఉంటుంది, అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొందరికి న్యాయం జరగచ్చు, కొందరికి న్యాయం జరగకపోవచ్చు. సో ఇలాంటి విషయాలన్నింటిలో ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని ఎంతగానో రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే రక్షణ అనేది మాకు కూడా అవసరము. ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో మరి, ఒక భర్తగా పోగొట్టుకున్నటువంటి భార్య, వాళ్ళ పిల్లలు, ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఒక ఉద్యోగం ఇవ్వగలదు లేదా కంపెన్సేషన్ ఇవ్వగలదు, కానీ మనిషిని తిరిగి ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితమైన రక్షణ మాకు దయచేయాలి.
సో ఇందుని బట్టి మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. ఆ వ్యక్తి ఎవరో, ముద్దాయి ఎవరో తొందరగా కనుక్కొని కఠినమైన శిక్ష అతనికి విధించి ఇంకెవ్వరు ఇలాంటి చర్యలకు పాటుపడకుండా సో బహిరంగంగా అతన్ని శిక్షించాలని ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Thank you.